రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
Hello hi friends, welcome to auto driver Ashok. చాలా రోజులు అయిపోయింది మన ఛానల్ అయితే వీడియోస్ అప్లోడ్ చేయక. చెప్పినా కదా అన్ సీజన్ అయితే నడుస్తుంది కదా, ఇప్పుడు చాలా వరకు అయితే బయటికి కిరాయిలు అయితే వెళ్తలేము, లోకల్ కూడా చాలా వరకు వస్తలేవు. ఇంకా ఎలాగైనా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి కాబట్టి ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాం మన వీడియోస్ అయితే. ప్రజెంట్ అయితే మనం కొత్తగా స్కూల్ పిల్లలు అయితే ఇద్దరు ముగ్గురు మాట్లాడుకున్నాం, వాళ్ళకి డ్రాప్ చేయడానికి అయితే వెళ్తాం. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఫస్ట్ అయితే వాళ్ళని దింపేసి ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోదాం. వీడియో అయితే చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేసాము. ఈ రోజు నుంచే స్టార్టింగ్ అనమాట. అయితే ఈ ఇయర్ స్కూల్ పిల్లలు పెట్టకూడదు అనుకున్నా కానీ కాకుంటే ఇంకా నెలకైతే కొన్ని మిగులుతాయి అన్నట్టు పెట్టేసా. అడ్రస్ తెలియదు కదా, జర ముందుగా పోయి వాళ్ళకి దింపేసా. ఇప్పుడు వచ్చేసి మనం కార్గో బస్ స్టాండ్ కాడ పోయి మనం అయితే ఒక పార్సల్ అయితే తీసుకోవాలి. కస్టమర్లు వేరే వాళ్ళు ఫోన్ చేసారు, నైట్ ఫోన్ చేసారు, కాకుంటే అందుబాటులో లేను. అయితే మార్నింగ్ ఇప్పుడు టైం అయితే అయింది, ఇక పోయి ఇచ్చేసి వద్దాము.
ప్రజెంట్ అంటే కార్గో కాంచి ఒక కాటన్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసిన, ఇంకో కాటన్ ఉంది, మళ్ళీ మధ్యాహ్నం అయితే తీసుకు వెళ్ళాలి. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మళ్ళీ అయితే మనం ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఇంతవరకు అయితే ఆటో స్టాండ్ కాడికి వెళ్ళలే, వెళ్ళిపోయి ఇంకా చూద్దాం ఎట్లా సిచ్యువేషను. టైం వచ్చి పదకొండు పదకొండు కాక వస్తుంది. ఇంతవరకు అయితే సీరియల్ కూడా రాలేదు, బండ్లు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక కాల్ అయితే వచ్చింది, వాళ్ళ పికప్ చేసుకొని డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నా. అయితే అయిపోయింది. కార్గో అయితే రాలేగా, ఇదైతే మనకు బోన్ అయితే అయింది ఫిఫ్టీ రూపీస్. మళ్ళీ ఆటో స్టాండ్ అయితే వచ్చేసి.
సార్ అయితే చూడండి ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో. బండ్లు అయితే మనకి ఇప్పుడు వచ్చేసి కాటన్స్ అయితే వచ్చినాయంట. ఇంకా అట్లే అందువేళ పోతుంటే ఇంకా వీళ్ళైతే తానికి దింపేసిన తాను ముప్పై రూపాయలు అయితే ఇచ్చారు, దగ్గరనే లేండి. ఇంకేమోటి ఇంకా తీసుకొని మనమైతే మళ్ళీ బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోవాలి. మార్నింగ్ దింపేసాక అవే ఈరోజు ఫోన్లు ఫోన్లు కూడా ఏం వస్తలేవు, బండ్లు కూడా చాలా ఉన్నాయి. ఏం చేస్తామని ఇంకా వెళ్దాం, వెళ్ళిపోయి మళ్ళీ కాటన్లు ఎన్ని ఉన్నాయో తీసుకొని వద్దాం. ఇప్పుడైతే చూస్తారు కదా కాటన్లు అయితే వచ్చినాయి, బండ్లు అయితే వేసుకున్నా. ఇవి పోయి ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది, మనకు అమౌంట్ కూడా రావాలి.
ఇప్పుడైతే కాటన్లు అయితే ఇచ్చేసాం కదా, మార్నింగ్ ఒక ఐదు, ఇప్పుడు మార్నింగ్ ఒకటి, ఇప్పుడు ఐదు అయితే ఇచ్చేసాము. ఇప్పుడు బాక్స్కి మనం పైసలు కట్టాలి. బాక్స్కి ఒక పది రూపాయల లెక్క కార్గో కాడ కట్టేసినాక ఇలా అయితే తీసుకోవాలన్నమాట. మొత్తం రెండు ట్రిప్పులు గాను మనకు మొత్తం వంద రూపాయలు అయితే వచ్చాయి. అలాగే మనకు బాక్స్కు వచ్చే పైసలు కూడా తీసుకున్నాము. ఇంకా ఈ బాక్సులు మనకు ఎట్లయినా రెగ్యులర్ ఉంటాయి కాబట్టి ఫోన్ చేసినప్పుడు మనం తీసుకుపోయి ఆడ ఇచ్చేస్తే మన అమౌంట్ అయితే మనకి ఇచ్చేస్తారు. ఇప్పుడు టైం కూడా చాలా అవుతున్నది. ఇప్పుడు చూడాలి మనం ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోవాలి. ఫోన్లు కూడా ఏమైనా వస్తే బాగానే ఉంటాయి అనిపిస్తుంది ఈ టైంలో అయితే. మనకు చాలా సేపటి తర్వాత అయితే సీరియల్ అయితే వెళ్ళింది. ఏమో ప్రతిసారి అయితే ఏం చేద్దాంలేండి, ఒక వన్ అవర్ పైన అవుతుంది. ఇంకా ఈ ట్రిప్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే పడ్డది. ఒక అవ్వ అయితే కింది బస్ స్టాండ్ వరకు అయితే అని చెప్పేసి సరేలే అని తీసుకొచ్చేసా. ఇంక ఇదైతే మినిమం ఛార్జ్ ఉంటాయి కదా, ఇంకా తక్కువగా తీసుకున్నా. ఈ ట్రిప్ వచ్చేసి మనకు ఫార్టీ రూపీస్ వచ్చింది. ఎందుకంటే వెనకే బస్ వస్తుంది నా తొందర అని చెప్పి ఇది బస్ స్టాండ్ ఎక్కువ బస్సులు అయితే ఇలా ఆగుతుంటాయి అనమాట. ఆటోలు అయితే ఆగడానికి రాదు, అందుకని ఫాస్ట్గా అయితే డబ్బులు తీసుకోవాలి. బస్సులో వచ్చినానుకో ఇంకా హారన్ కొడుతూ ఉంటారు మనకైతే, ఆ ప్లేస్లో ఆపలేము అనమాట. అందుకనే జర అర్జెంట్గా అయితే పైసలు అయితే తీసుకొని మరి
వచ్చేసి పోదాక రెండు అవుతుంది. ఇప్పటిదాకైతే మనం చేసిన అమౌంట్ రెండు వందల డెబ్బై రూపాయలు. అండ్ మీరు చూస్తారు కదా, గిరాకులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. పరిస్థితి చాలా ఘోరంగానే ఉంది. చూద్దాం, ఎప్పుడైతే ఇంటికి వెళ్ళేసి తినేసి మళ్ళీ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్దాం.
One hour later.
మనం తినేసి మళ్ళీ ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నాం. టైం వచ్చేసి మూడు అవుతుంది. చూద్దాం మరి ఈరోజు అయితే అసలే బండ్లు అయితే లేవు. ప్రజెంట్ అయితే ఆటో స్టాండ్ కాడికి అయితే వెళ్ళిపోతున్నా. ఈ నెల మొత్తం అయితే ఇలాగే ఉన్నాయి మన కిరాయిలు వచ్చేసి. అందుకనే కిరాయిలు అయితే ఏం లేవు. ఆటో స్టాండ్ కాడికి వెళ్ళిపోయి మాట్లాడుకున్నాం. Let's go.
సేపు కూర్చొని లాస్ట్ అయితే గంటన్నర సేపు కూర్చొని ఏమిటైతే వెళ్ళడం జరిగింది. మార్నింగ్ అయితే స్కూల్ పిల్లలు దింపాము కదా, ఈ నుంచి కొత్త కదా జర బిఫోరే ఉండాలి. పోయేసి దింపేసి మళ్ళీ అయితే ఆటో స్టాండ్కి వచ్చా. మళ్ళీ అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ టెన్ అవుతుంది. ఈరోజు మొత్తం కొత్తగా అయిపోతుంది. వెయిటింగ్ చేసి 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 మళ్ళీ ఇంటికి పోవాలంటే అదో బాధ. ఇప్పుడు వచ్చేసి టైం అయితే మనకు ఐదు నలభై అవుతుంది. ఇక వెళ్తుందో లేదో అనుకున్నా, ఎందుకంటే ఈ టైంలో పోతే ఒక ఫోన్ వస్తుంది మనకి. వాళ్ళు లేట్ అవ్వడంతో ఈ ట్రిప్ అయితే వెళ్ళింది ఫిఫ్టీ రూపీస్.
ఇంకా ఇంక ఇప్పుడైతే ఇంక ఇలా ఈరోజు ఇదే లాస్ట్ ట్రిప్ అనుకోవాలి. చీకటి కూడా పడిపోతుంది. ఎట్లా అవుతుందో వాళ్ళైతే ఇంకా ఫోన్ చేయలేదు. హోటల్ అక్క వాళ్ళు ఫోన్ చేస్తే స్టేట్ అయితే వాళ్ళ కాడికైతే వెళ్ళిపోవాలి. ఈరోజు చాలా వరకు గిరాకులు అయితే ఏం లేవు, అందుకని అయితే వీడియో తీయడం లేదు. ప్రజెంట్ అయితే వచ్చేసాము. ఈ లగేజ్ చూస్తారు కదా, ఇవన్నీ కూరగాయలు వేసుకుని పోవాలి. ఇవైతే లోడ్ అయితే చేస్తున్నాం కదా, ఇవన్నీ నింపుకోవాలి. ఇవి మనకి ట్రిప్ అనేది పది రోజులు అయితే ఉంటుంది. సాయంత్రం పూట ఇంకా ఏ టైం అంటే ఒక అర్ధగంట అటు ఇటు అయితే ఉంటుంది. వాళ్ళు కాల్ చేసినప్పుడు పోవాలి. పది రోజులు అయితే ఇలా లోడ్ అయితే ఉండదు, ఒక్కొక్క లోడ్ అయితే ఉంటుంది. మనకు రెగ్యులర్ కాబట్టి మనం కూడా ఏమనలేము కదా. ఇవన్నీ తీసుకుపోయి అప్పచెప్పేసేయాలి. కూరగాయలు ఉంటాయి, రోజు పిండి సంచులు అలా ఒక్కొక్కటి అయితే ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మనం బండ్లో పెట్టుకొని దింపుకోవటానికి మస్తు అవుతాయి. అది పది రోజులు అలా ఉంటాయని లేదు, ఒక రోజు ఉంటాయి, ఒక రోజు ఎక్కువ లోడ్ ఉంటాయి, ఒక రోజు తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ ట్రిప్ అయితే మనం వేసుకోకపోతే వంద రూపాయలు అయితే వస్తాయి.
ఇవాళ వీడియో మన ఎండింగ్ అయితే చూశారు కదా. ఈరోజు టోటల్ అమౌంట్ ఎంత అంటే లాస్ట్ ఇంకొక యాభై, ఇప్పుడు ఫైనల్ వచ్చేసి ఒక వంద రూపాయలు. ఇది అన్నమాట ఇవాళ ఎండింగ్. సో చూశారు కదా, ఈరోజు అయితే టోటల్ అమౌంట్ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు. మనకు మధ్యాహ్నం చాలా వరకు టైం అనేది వేస్ట్ అయిపోయింది. ఇంకా చీకటి అయితే పడిపోతుంది. మన కెమెరాలు అయితే ఇంకా ఇంకా వర్క్ కావు. సో పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మనకైతే వీడియోలు అయితే నేనైతే పెద్దగా అప్లోడ్ చేయడం జరగడం లేదు. అందుకని ఒకసారి అయితే మీకు కూడా అర్థమవుతుంది కదా మన పరిస్థితి ఎలా ఉందో. సో గైస్, ఇంతవరకు వీడియో చూసినంటే మీకు వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. తెలుసుగా ఏం చేయాలో, సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియదు తెలియదు కానీ లైక్ అయితే చేయడానికి మర్చిపోకండి. కంపల్సరీ కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి.